Happy Kanuma.
All the best.
అది అలా ఉంచు ఇంకా వీడియో. పదండి అందరూ
Happy Kanuma, happy Kanuma,
happy happy Kanuma,
happy Kanuma,
Happy Kanuma,
Happy Kanuma, happy Kanuma,
happy Kanuma. Happy Kanuma చెప్పరా.
happy Kanuma, happy happy Kanuma, happy Kanuma.
ఎక్కువ ఫోటోలోకి వస్తామనేసి
చెప్పండి.
అమ్మమ్మ నువ్వు లాస్ట్, అమ్మమ్మ లాస్ట్.
అమ్మమ్మ అమ్మమ్మ
ఏదైనా మాటలు మాట్లాడు, కొన్ని మాటలు మాట్లాడేదాటి
పండగ మా మా కుటుంబం చెప్పమ్మా, మా కుటుంబం అంతా ఇది
చెప్పేదా చెప్పు.
మీకు ఏం తెలుస్తుంది చెప్పండి.
అంతే, అల్లుళ్ళు కూతుళ్ళు అందరూ వచ్చారు. అలా చెప్పు.
ఈరోజు కనుమ పండుగ. మా అల్లుళ్ళు కూతుర్లు మనవలు అందరూ వచ్చారు. ఏదో నాకు కలిగింది పప్పు అన్నం పెట్టాను, విందు భోజనం అయింది.
Very good, very good. ఇప్పుడు బావగారు బావగారు బావగారు
ఆ తమ్ముడు ఇప్పుడు చెప్పు. ఆ, స- ఇది ఇక సతీష్ సతీష్
మన సతీష్ బ్రదర్ మాట్లాడతారట
మీరు మీరు
చెప్పండి చెప్పండి
సో కనుమ రోజు వీళ్ళందరూ మనందరం ఇక్కడికి వచ్చాం. అండ్ వచ్చిన తర్వాత చాలా చాలా షూటింగ్ మనం చాలా I think almost half an hour one hour మనం డిఫరెంట్ డిఫరెంట్గా మనం యాక్ట్ చేసాం ఈ మూవీలోని.
ఆ రోజుల్లో
ఆ రోజుల నుంచి ఈ రోజుల వరకు కూడాను. అండ్ కొన్ని ఏంటంటే మనకు ప్రొడ్యూసర్ కానీ ఈ డైరెక్టర్ కానీ కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి.
మా నాన్నగారు ఆ రోజుల్లో
ఉన్నా సరే I think కుటుంబ సభ్యులందరూ కూడా వాటిలన్నిటిని తట్టుకొని ఆ బడ్జెట్ ప్రకారంగా వెళ్ళడం జరిగింది.
అలా బడ్జెట్ ప్రకారం అలా వెళ్ళిపోయింది.
చాలా సంతోషం. ఇదే విధంగా యా వాటర్ ఇచ్చారు.
కొన్ని వాటర్ ఇచ్చారు, తాగేసాం,
యాక్చువల్లీ జ్యూసు అండ్ అంబ్రెల్లా అవన్నీ ఎక్స్పెక్ట్ చేసాం, అవన్నీ లేవు.
చాలా బాగుంది. ఎండ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్, దానివల్ల అంబ్రెల్లా లేదు అంతే.
ఎండ ఎండ లేదు. ఎండ లేకపోవడం వల్ల గొడు అంబ్రెల్లా తీశారు. ఎండ లేకపోవడం వల్ల జ్యూస్ కూడా ఇవ్వలేదు. అయితే పర్వాలేదు, అయినా దాహం వేసింది, దాంతో మనకి వాటర్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ వాటర్ కూడా మనం అడిగితే ఇచ్చారు తప్ప వాళ్ళకి వాళ్ళే ఇవ్వలేదు. బట్ అయినా సరే యాక్టర్స్ అందరూ యాక్టర్స్ అందరూ చాలా పేషెన్స్ ఉన్న యాక్టర్స్.
ఇదేం స్పీచ్?
ఇక్కడ ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ మైనస్,
అరే ఇంకా ఆపేరా,
రెమ్యూనరేషన్ లేకపోయినా యాక్ట్ చేసాం.
తర్వాత మన డైరెక్టర్ డైరెక్టర్స్ మైనస్.
ఆపేరా రే, ఇంకా ఆపేరా.
బట్ అయినా సరే యాక్టర్స్ super,
అదేం స్పీచ్ రా?
పెద్ద యాక్టర్స్ అవడం వల్ల
యాక్టర్స్ సూపర్ యాక్టర్స్ వాళ్ళకి వాళ్ళే రిలాక్స్ అవ్వడం, వాళ్ళకి వాళ్ళే వాటర్ తాగడం. ఆ అసిస్టెంట్ డైరెక్టర్స్ అన్నారు, వాళ్ళందరూ ఆ రూమ్లోకి వెళ్ళిపోయి రెస్ట్ తీసుకున్నారు తప్ప వాళ్ళు కూడా పెద్ద కాంట్రిబ్యూట్ చేసింది లేదు.
క్లాప్ కూడా చెప్పలేదు.
క్లాప్ కొట్టలేదు అండ్ నవ్వు నవ్వట్లేదు సరిగానా.
దీనికి మేము మంచు విష్ణుకి కంప్లైంట్ చేస్తాం. మంచు మోహన్ బాబు మోహన్ బాబు చేయమని మా మా అసోసియేషన్
దీనికి అన్నట్టు కూడా మంచి విషయం మన ఇప్పుడు మన కమిటీకి అధ్యక్ష అధ్యక్షులైన నాగ గారు ప్రతిపాదించారు. అందరం వెళ్ళి అప్పుడు అక్కడ కమిటీలోని రిపోర్ట్ చేయడం జరుగుతుంది. ఏదేమైనా సరే ఈరోజు కనుమ పండుగ కాబట్టి కనుమ పండుగ కాబట్టి నెక్స్ట్ పండుగకైనా సరే ఈ ఏర్పాట్లన్నీ చేసి ఈ సంక్రాంతి బ్లాక్ బస్టర్ దీన్ని ఇంకా పెద్ద పెద్ద సంక్రాంతి టూగా మేము తీసి ఇంకా పెద్ద బ్లాక్ బస్టర్ చేయాలని, దానికి అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ సెలవు తీసుకుందాం.
మాకు జస్టిస్ కావాలి. నెక్స్ట్ టైం నెక్స్ట్ పండగకైనా జస్టిస్ కావాలి. సంక్రాంతి టూ అబదబ
Thank you very much
thank you.
Thank you, thank you.
everyone.
హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. Sankranti video చూసారు కదా, అలాగే కనుమ రోజు మా అమ్మ దగ్గర మేమందరం ఎలా సెలబ్రేట్ చేసుకున్న వీడియో అండి. ఫస్ట్ అంతా చూసారు కదా, ఫుల్ ఎంజాయ్ చేసాం అనమాట. మా సిస్టర్స్ ఫైవ్ సిస్టర్స్ మాత్రం ఎవ్రీ ఇయర్ మేము పిక్ తీసుకుంటామండి. మా గాయ ఏమో బొజ్జన్న కొండ తీర్థం అనమాట ఆ రోజు. యాక్చువల్ అనకాపల్లి అక్కడికి వెళ్ళిపోయింది. అయి అప్పుడు వచ్చిందనమాట. మొత్తం అంతా మేము మేడ మీద ఎంజాయ్ చేసి వచ్చేసిన తర్వాత వచ్చింది తను. తనతో ఫోటో తీసుకొని మేము సినిమాకి వెళ్ళిపోయాం అనమాట. మాలీతో నేను సినిమాకి వెళ్ళాను. ఇదిగోండి అనకాపల్లి స్టార్ట్ అయిన దగ్గర నుంచి వీడియో అనమాట. అనకాపల్లి వస్తున్నాను, ఉదయాన్నే వచ్చేసాను నేను. ఎయిట్ ఓ క్లాక్ అలాగా స్టార్ట్ అయిపోయాం అనకాపల్లి. మా చిన్నోడే వచ్చాడు, పెద్దోడు లేడండి. ఇద్దరం కలిపి అమ్మాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. అంటే సంక్రాంతి అక్కడ అమ్మాళ్ళ దగ్గర చేసేసుకొని సాయంత్రం వచ్చేసేవాళ్ళం అనకాపల్లి. కానీ ఒక త్రీ ఇయర్స్ నుంచి సంక్రాంతి రోజు ఇంక రాకుండా కనుమ రోజు వస్తున్నాం అనమాట. మా అమ్మాళ్ళ దగ్గర కూడా బాగా చేసుకుంటే యాక్చువల్గా అయితే ఫస్ట్లో మా నానమ్మ అందరూ ఉండేటప్పుడు, మా నానమ్మనే కాదు ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి అందరూ కలిసి పండగ చేసుకోవడం చేసుకోవట్లేదు అమ్మాళ్ళ ఇంటి దగ్గర. మా నానమ్మ ఉండేటప్పుడు, మా తాతయ్య ఉండేటప్పుడు అప్పుడు పండగలు భలేగా ఉండేవి నిజంగా. మా మావయ్య, మా నాన్నగారు, పెద్దలందరూ ఉండాలండి ఇంట్లోనే. అలా ఉండేటప్పుడే మన పండగలు ఇంకా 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 చాలా బాగుంటాయి. వాళ్ళు అక్కడ అలా కూర్చుంటే చాలా పెద్దవాళ్ళు, మనం పండగ చేసుకుంటుంటే వాళ్ళ ఆనందం మనల్ని చూసి అలా ఆనందపడుతూ ఉంటారు. నాకు అదే మనకి కూడా వాళ్ళని చూస్తే చాలా ఆనందంగా ఉంటుంది కదా. ఆ పెద్దవాళ్ళందరూ కూడా పండగలప్పుడు లేకపోతే కొంచెం వెళితే కానీ దాన్ని పక్కన పక్కనని కాదు, మనకు మనసులో ఉంటుంది ఆ బాధ. మన మటుకు మనం పండగలు ఏదో అలా ఎంజాయ్ చేస్తూ చేసుకోవాలి, తప్ప తప్పదు కదా. ఇంకా వాళ్ళని స్మరించుకుంటూ మనం పండగలు జరుపుకుంటూ ఉంటాం. అప్పుడే మా చెల్లి కొంచెం లేటుగా వస్తుంది అనమాట. చెల్లి కూడా వాళ్ళ ఇంటి దగ్గర భోగి సంక్రాంతి చేసుకొని తను కూడా కనుమ రోజు వస్తుంది. మా చెల్లి వాళ్ళ చిన్నోడండి, ఇది ఐఐటి ఎగ్జామ్ రాస్తున్నాడు అనమాట. అందుకు వాడి వల్ల మా చెల్లికి ఎక్కడికి రావడానికి కుదరట్లేదు. ఈరోజు ఒక్కరోజు అనమాట వాడికి ఛాన్స్, కనుమ రోజు. ఇంకా మరుసటి రోజు నుంచి మళ్ళీ ఇంట్లో ఇంకా ఐఐటికి ప్రిపరేషనే. అందరం భోజనాలు అవి చేసామండి. మధ్యాహ్నం దూపిడిపోతు మాంసం అది తీసుకొచ్చాడు తమ్ముడు. చికెన్ ఫ్రై, చికెన్ జ్యూసు, గారెలు అవన్నీ చేసింది మా మరదలు. మా మరదలు చక్కగా చేస్తుందండి. మేము వస్తే మమ్మల్ని రిసీవ్ సూపర్ సూపర్గా చేసుకుంటుంది, ఎక్సలెంట్ అనమాట. మా తమ్ముడు మరదలు మాకు చాలాగా చాలా బాగా చూసుకుంటారు మమ్మల్ని. ఏది ఇంటికి వెళ్తే చాలా ఆప్యాయంగా చూస్తే చాలండి. ఓ డబ్బులు వీటితో కాదు పని, చాలా బాగా చూసుకుంటారు వాళ్ళు మాత్రం. మా మేనల్లుడు మేనకోడలు రిసీవ్ ఏంటి, మేము వెళ్తే చాలా సరదా అనమాట వాళ్ళకి. ఇంకా మా అమ్మ చెప్పక్కర్లేదు, అమ్మ అమ్మలు ఎప్పుడైనా సరే ప్రేమగానే ఉంటారు.
తమన్ సౌండ్ బాగా హైలైట్ అయిపోయిందండి.
ఇంకా మేడ మీదకి వెళ్ళిపోదాం అని చెప్పి ఫోటోషూట్కి వెళ్ళి అలా మనం రీల్స్ ఏమైనా చేద్దాం అని చెప్పి పైకి వచ్చాం అనమాట. లైటింగ్ పోయితే మళ్ళీ బాగుండదని అక్కడ రిహార్సల్స్ అవన్నీ చేసుకుంటున్నాం అనమాట. మా అమ్మ ఏమో పండగ డబ్బులు ఇచ్చింది, ఏదో చిన్న వీడియో తీసానండి అలాగా. అమ్మ ఇప్పుడు కూడా ఫైవ్ థౌజండ్ ఇస్తుంది మాకు. వాళ్ళు ఎంత ఇబ్బందుల్లో ఉన్నా ఎలాగున్నా సరే ప్రతి సంవత్సరం మాకు, నాకు, మా చెల్లికి, మా తమ్ముడికి అందరికీ నాన్నగారు ఉన్నప్పుడు దగ్గర నుంచి కూడా ఐదు వేలు ఇస్తారనమాట. ఇప్పుడు కొంచెం వాళ్ళకి ఎంత ఇబ్బంది కొంచెం అయినా సరే అమ్మ మాత్రం అవి ఇవ్వాలని చెప్పేసి ఎప్పుడు కూడా ఫైవ్ థౌజండ్ మాకు ఇస్తుందండి. మా ముగ్గురికి ఇస్తుంది అనమాట. మా ఇద్దరితో పాటు తమ్ముడికి కూడా ఇస్తుంది. మా అమ్మ అది ఎప్పుడు కూడా మారదనమాట. ఐదు కేజీలు కాజాలు అవన్నీ అంటే అమ్మాళ్ళ ఇంటికి వెళ్తే ఇవన్నీ ఇదే కదా, అవన్నీ ఇస్తుంది. అలాగే హాట్ ఐటమ్స్ అని అవన్నీ కూడా ప్యాక్ చేసి అన్నీ సెట్ చేస్తుందండి. ఇదిగోండి మేము రీల్స్ అనమాట, ఇగో రీల్స్ చేస్తున్నాము. ఈ అప్పుడు అన్నీ ట్రెండింగ్ షార్ట్స్ ఉంటాయి కదా, వాటికి అన్నిటికీ ప్రిపరేషను. మా హర్షు మా మేనకోళ్ళే మాకు ప్రిపరేషన్ అండి. ఆ రీల్స్ అన్నీ చేసిన తర్వాత మొత్తం అందరూ ఇంకా ఫ్యామిలీ అంతా ఒకేలా ఉంటాం అనమాట. అంటే ఎవరు కూడా డల్ డల్గా ఉండరు, అందరూ ఒకేలా ఉండటం వల్ల సక్సెస్ అవుతుంది. ఇంకెవరు కూడా అక్కడ డాన్స్ లేకుండా ఎవరు ఉండరండి. అందరికీ డాన్స్ వచ్చు, నాకే అసలు రాదు డాన్స్. నాకు రాకపోయినా సరే నేను వేయడానికి ట్రై చేస్తాను. నాకు డాన్స్ అంటే చాలా ఇష్టం అండి. నాకు జీవితంలో మూడే మూడు మిస్ అయిపోయాను అనుకుంటాను. ఏంటంటే ఉద్యోగం చేయటం, ఇంగ్లీష్లో చాలా అనర్గళంగా మాట్లాడడం, డాన్స్ చేయడం. ఈ మూడు నాకు అసలు రావట్లేదు. అవి అవి అదే అంటే ట్రై చేస్తే వస్తుందేమో, కానీ డాన్స్ చేశానంటే చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది అనమాట. కానీ అయినా సరే నేను నా డాన్స్ ఏదో నేను చేసేస్తూ ఉంటాను. ఉద్యోగం చేయడం కూడా అలాగే మిస్ అయిపోయాను. కానీ డిగ్రీ మాత్రం కంప్లీట్ చేశాను. ఇంగ్లీష్ కూడా అనర్గళంగా మాట్లాడాలని కోరిక అనమాట, అది కూడా నాకు తీరలేదు. ఈ మూడు కూడా ఉండిపోయి, కానీ అవి నేర్చుకుంటే కంపల్సరీగా వస్తాయి. మనకి ఏదైనా ఇంట్రెస్ట్ పెడితేనే వస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ఇస్తేనే మనం ఎందులోనైనా సరే మనం అది సక్సెస్ అవుతుంది. అది మాత్రం పక్కా గ్యారంటీ అనమాట. మా తమ్ముడు ఇంక చెప్పక్కర్లేదు, మా కజిన్ సిస్టర్స్ అంటే మా అలేఖ్య, మా హారి, మొత్తం అందరం కూడా అనమాట. అమ్మాళ్ళ ఇంటికి వచ్చేస్తారు చక్కగా వాళ్ళందరూ కలిసి. ఒకప్పుడు అందరూ ఒకే దగ్గర ఒకే దగ్గర అంటే అమ్మాళ్ళు ఎలా చేసుకునేవారంటే పండగ పెద్ద పండగ అమ్మాళ్ళ ఇంట్లో అనమాట. మొత్తం అందరూ చిన్నాన్నలు అందరూ కలిసి అక్కడ చేసుకునేవాళ్ళు, మా మేనత్త అందరూని. కనుమ పండగ ఏమో ఒక చిన్నాన్న ఇంటి దగ్గర, మరుసటి రోజు ముక్కోణం ఉంటుంది కదా, అది ఒక చిన్నాన్న దగ్గర, అలా పండగలన్నీ జరుపుకునేవాళ్ళం. అక్కడ అనకాపల్లిలోని భోగి రోజు నుంచి స్టార్ట్ అంటే తీర్థాలు పది రోజుల వరకు ఉంటాయి. మా చిన్నప్పుడు మేము అలాగే వెళ్ళేవాళ్ళం. భోగి రోజు అక్కడెక్కడో ఉంటుంది అనమాట, నాకు సరే గుర్తు రావట్లేదు ఇప్పుడు. పెద్ద పండగ రోజు అయితే సత్యనారాయణ థియేటర్ దగ్గర ఉంటుంది, బాలకృష్ణ బస్ స్టాప్ ఉంటుంది చూసారా, అక్కడ ఉంటుంది తీర్థం. మూడో రోజు ఏమో బొజ్జన కొండ దగ్గర ఉంటుంది, అది చాలా ఫేమస్ అనమాట, చాలా ఎక్కువ మంది వస్తుంటారు. నాలుగో రోజు రామస్వామి తీర్థం అని సంత సంతబయలు అనమాట, అక్కడ ఉంటుందండి. ఐదో రోజు కూడా సంతబయలే. ఇప్పుడు అంత జనాలు ఎక్కువ రావట్లేదు, ఒకప్పుడు సూపర్గా వచ్చేవారు. ఆ రామస్వామి తీర్థం కోసం ఎదురు చూసేవాళ్ళు. మాకు కొంచెం దగ్గరలో ఉంటుంది అనమాట అది, అందుకని కంపల్సరిగా అది వెళ్ళిపోయేవాళ్ళం. అందరికీ కూడా ఆ రోజు అల్లుల పండుగ అనకాపల్లి, ఎందుకంటే పెద్ద పండుగ కనుమ ఇవన్నీ కూడా అత్తారింటి దగ్గర కొంతమంది జరుపుకొని రామస్వామి తీర్థం రోజు వస్తారనమాట. ఆ రోజు అల్లుల పండుగ అందరికీ కూడా అనకాపల్లిలో ఆ ఊర్లో ఉన్న ఉంటారు కదా అల్లులు, కంపల్సరిగా అది అల్లుల పండుగ కింద వాళ్ళు చూ చూసుకుంటారనమాట. అలాగే అనకాపల్లిలో అతిపెద్ద పండుగ వచ్చేస్తుందండి త్వరలో, గౌరీ త్వరలో కాదు <laughs> రేపే గౌరీ పరమేశ్వర పండుగ. నేను రేపు వెళ్తున్నాను అమ్మాళ్ళ ఇంటికి. ఇంకా అనకాపల్లి the famous festival అనమాట, ఒక వేరే లెవెల్ అసలు. నేను ఎప్పుడు కూడా మానను, వెళ్ళిపోతాను రేపు. అలాగే వెళ్ళాలి రేపు.
ఇదండి, ఇలా మేము కనుమ రోజు అంతా కూడా ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మీరందరూ కూడా కనుమ పండుగ బాగా సెలబ్రేట్ చేసుకున్నారు. అసలు నిన్న నిన్న పెడదాం అనుకున్నాను వీడియో, నేను శివలింగాలు అవి చే చేస్తున్నాం అనమాట మేము. అందువల్ల నాకు కొంచెం వీడియోస్ అవి పెట్టడం అన్నీ కూడా కొంచెం లేట్ అయిపోతుంది. అయినా మీరు చూస్తారని నాకు కాన్ఫిడెంట్గా నేను పెడుతున్నానండి. సంక్రాంతి వీడియో బాగా చూశారు, thank you so much. మీరందరికీ కూడా నా ఫ్యామిలీ అనమాట, మా ఫ్యామిలీతో పాటు మీరు కూడా నా ఫ్యామిలీయే. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తే గౌరీ పరమేశ్వర వీడియో పెడతాను చూడండి. Bye bye.